సిద్దిపేట జిల్లా దుబ్బాకలో మాల మహానాడు రాష్ట్ర కోఆర్డినేటర్ ర్యాకం శ్రీరాములు, నాయకులు కాల్వ నరేష్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అద్దంకి దయాకర్ ఒక దళితుడనే ఎమ్మెల్సీ పదవి ఇస్తానని ఆశ చూపి ఢిల్లీకి పిలిపించుకొని వాపస్ పంపించడం అత్యంత దారుణమని అన్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఆత్మవిమర్శ చేసుకొని అద్దంకి దయాకర్ ఎమ్మెల్సీ పదవి నుంచి మంత్రి పదవి ఇచ్చి దళిత అభ్యున్నతికి కాంగ్రెస్ ప్రభుత్వం చేయూతనివ్వాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బ్రహ్మ బహుజన నాయకులు బోనాల యాదగిరి, నవాబ్ తదితరులు పాల్గొన్నారు.
నాయకుడు అద్దంకి దయాకర్ గారు ఎస్సీ ఎస్టీల కోసం అహర్నిశలు పోరాడుతున్నటువంటి వ్యక్తికి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అగ్రవర్ణ కులాల నాయకులు మాట ఇచ్చి ఒక దళిత బిడ్డను మోసం చేయడం చాలా బాధాకరమైన విషయం. తుంగతుర్తి విషయంలో 2 సార్లుగా ఎమ్మెల్యేగా పోటీ చేసి ఆ పార్టీ నాయకులే ఈయన గెలిస్తే పార్టీలో ఒక అద్భుతమైనటువంటి ముందుకు దూసుకుపోతాడనే ఉద్దేశంతో ఆయనను ఓడిపించి కేవలం 1000 ఓట్లతో ఓడిపోయారు. అలాంటి వ్యక్తికి నిన్నటి రోజు ఎమ్మెల్సీ టికెట్ ఇస్తా అని చెప్పేసి ఆ నామినేషన్ వేయించి కూడా ఈరోజు ఆయనకు ఎమ్మెల్సీ టికెట్ అందులో నుంచి తీసేసి ఇద్దరు వ్యక్తులకు చేకూర్చడం చాలా బాధాకరమైన విషయం. ఒక దళితుని పట్ల కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అన్యాయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రాష్ట్ర లెవెల్లో ఎస్సీ ఎస్టీ బీసీల మందరం కూడా ఏకమై అద్దంకి దయాకర్ గారికి యథావిధిగా రాష్ట్రంలో ఎమ్మెల్సీ హోదానిప్పించి మంత్రి పదవి ఇవ్వకుంటే రాష్ట్ర వ్యాప్తంగా గొడవలు చేస్తామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం.